తెలుగు రాష్ట్రాలకు మోదీ వారసుడు వచ్చాడా? జాతీయ వేదికగా మోదీ మాట శిరసావహించాడా? తెలుగు రాష్ట్రాలకు మరో యోగి దొరికాడా? హిందూ ధర్మంపై కాషాయ నేతల మాట కరువైందా? ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాలని పవన్ కు ఎవరు చెప్పారు? సనాతన ధర్మంపై మాట్లాడే నోర్లు ఇప్పుడు ఎటిపోయాయి? ఆధిపత్యం కోసం అసలుకే ఎసరు తెస్తున్నారా? ఇష్యూ బేస్డ్గా నిలబడే వ్యక్తి కాషాయంలో కనపడటం లేదా? పీఠాధిపతులు, ప్రవచనకర్తలు ఏమయ్యారు? సోకాల్డ్ సెక్యూర్ హిందువులు అనే మాటలు నిజం చేస్తున్నారా? పైశాచిక శక్తుల్లా ఎందుకు బయలుదేరుతున్నారు? దేశవ్యాప్తంగా చర్చకు దారితీసిన పవన్ ఐడియాలజీ వెనుక ఎవరున్నారు? పవన్ ఈ పేరు మొన్నటి వరకు రెండు తెలుగు రాష్ట్రాలకు మాత్రమే సంబంధించినదిగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ పేరు యావత్ దేశంలో మారుమ్రోగుతోంది. సినీ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ కు ఉన్నంత ఫ్యాన్ ఫాలోయింగ్ మరి ఏ హీరోకు లేదనేది సత్యం. ఒక్కసారి పవన్ బయట అడుగు పెడితే చాలు, ఆ దేవుడే తమ ముందు ప్రత్యక్షమయ్యాడనే విధంగా అభిమానులు ఉబ్బి తబ్బిబ్బవుతూ ఉంటారు. పవన్ ఏ పని చేసినా అది ఎవరు ఊహించని విధంగా ఉంటుంది, ఎవరి ఆలోచనకు కూడా రానివిగా ఉంటాయి. పవన్ నిజంగానే పవర్ స్టార్. ఇది ఫ్యాన్ ఫాలోయింగ్ ను చూసి అతనికి పెట్టినా ఇప్పుడు రాజకీయాల్లో కూడా అదే స్టైల్లో ముందుకు వెళ్తున్నారు. సినీ ఫీల్డ్లో పవన్ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. అలాగే రాజకీయాల్లో కూడా అంతకు మించిన ఒడిదుడుకులు, అవమానాలు, ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు. అయినా ఎక్కడా వెనక్కి తగ్గలేదు. బంతిని నేలకేసి ఎంత బలంగా కొడతామో రాజకీయాల్లో విమర్శలు, అవమానాలను ఎదురొడ్డి అంతే బలంగా జెట్ స్పీడ్తో పైకి లేచి దేశానికి దిక్సూచిగా మారాడు. అవును, పవన్ అంటే నిజంగానే తుఫాన్. ఇది ఇప్పుడు మనం చెబుతున్నది కాదు. ఏపీలో ఒంటి చేత్తో ఎన్డీఏను గెలిపించిన నాడే దేశ ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన మాట ఇప్పుడు అదే నిరూపితమైంది.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, आंधी है। आंध्र ने इतना बड़ा ज, हमारे प्रति जनमत दिया है। हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है उसका प्रतिबिंब है। और महाप्रभु जगन्नाथ,
విన్నారుగా, అప్పుడు ఈ మాటలు మోదీ విజయోత్సాహంలో అన్నారనుకున్నారు అంతా. కానీ పవన్లో ఉన్న పవర్ను గ్రహించే మోదీ ఆ వ్యాఖ్యలు చేశారని ఇప్పుడు అంతా అనుకుంటున్నారు. అందుకు సాక్ష్యం సనాతన ధర్మం రక్షణను తన భుజానేసుకొని బయలుదేరడమే. సనాతన ధర్మంలో దేశానికి పవన్ దిక్సూచి అయ్యాడా అంటే అవుననే చెప్పాలి. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం, నూట నలభై కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో ఎనభై శాతం హిందువులే. మెజార్టీ వర్గీయులైన హిందుస్థాన్లో జాతీయ స్థాయిలో ధర్మరక్షణ కోసం హిందూ సనాతన బోర్డు ఉండాలని ఒక్కరికి కూడా అనిపించలేదా అంటే ఇది ఆశ్చర్యమే అనుకోవాలి. కానీ ధర్మ రక్షణకు తానున్నానంటూ రాజకీయ వైనికపై నుంచి దూసుకొచ్చాడు పవన్. దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని నినదించిన ఒకే ఒక వ్యక్తి పవన్. హిందూ మతం కోసం, హిందూ ధర్మం కోసం బతుకుతున్నామంటారు. మరి అలాంటి వారెవరికీ రాని ఆలోచన పవన్కే ఎందుకు వచ్చింది? కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అపవిత్రమైందని తెలిసి రాజకీయాలు చేయకుండా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. హిందువుల మనోభావాలు భంగం కలిగితే దానిపై మాట్లాడాల్సింది పోయి కొందరు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. పవన్ రాజకీయాలు చేస్తున్నారన్నారు. అవును, పవన్ రాజకీయాలు చేస్తున్నారు. చేయొద్దా? తిరుమలను అపవిత్రం చేస్తే ప్రశ్నించొద్దా? హిందువుల మనోభావాలు దెబ్బతింటే మాట్లాడొద్దా? అదే ఇతర మతాలకు సంబంధించి ఏ చిన్న విషయమైనా జరగనీయండి, హిందూయేతర వర్గాలు పోరాటం చేస్తే అప్పుడు కూడా ఈ సోకాల్డ్ సెక్యులరిస్టులు మాట్లాడతారా అంటే అప్పుడు ఎక్కడుంటారో కూడా కనిపించరు. ఎందుకంటే గల్లపట్టి గుంజు కొడతారనే భయమా అనేది మనం అనొద్దు. కానీ హిందువుల విషయం అనగానే ఎందుకు ఎగేసుకుంటూ వస్తారో తెలియదు మరి.
తింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమణకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకో.
చూశారుగా, విన్నారుగా పవన్ పౌరుషమేంటో. జగన్ అధ పాతాళానికి తొక్కుతా చూడు అంటూ జన సైనికుల సాక్షిగా చెప్పి మరీ జగన్ను గద్దె దించి చూపించాడు. నాడు వైసీపీ పాలకులు పవన్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమన్నారు. అసెంబ్లీ గేటు కాదు కదా, ఇప్పుడు ఆయన ఇంటి గేటు వైపు చూడాలంటేనే భయపడుతున్నారు. మొదటిసారి ఎమ్మెల్యేనే కాదు, ఏకంగా రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యారు. నిజానికి పవన్ ఒక్క సినిమా తీస్తే చాలు వంద కోట్లకు పైనే ఆదాయం ఉంటుంది. అలా సైలెంట్ గా డబ్బు సంపాదించుకొని తన పని తాను చేసుకుపోతా అనుకోలేదు. ఎలాంటి విమర్శలు లేని ఫీల్డ్ వదిలి జనానికి ఏదో చేయాలనే తపనతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పవన్ దూరదృష్టిని ఎవ్వరూ ఊహించరు. సనాతన ధర్మం ప్రమాదంలో పడిందని అందరిలా మౌనం పాటించకుండా హిందువుల మనోభావాలు దెబ్బతింటే చూస్తూ ఊరుకోనని ప్రశ్నించే గొంతుకగా తాను ఉన్నానంటూ సనాతన ధర్మ పరిరక్షణను భుజాన్నెత్తుకొని బయలుదేరాడు. ఆది లేదు, అంతం ఉండదు, అదే సనాతన ధర్మం. అలాంటి సనాతన ధర్మంపై కారు కూతలు కూస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరిస్తూ ముందుకు సాగుతున్నారు పవన్.
సనాతన ధర్మాన్ని జోలికి రాకండి.
తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి, లేదా మాకు సంబంధం లేదని చెప్పండి. అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ. మీరు కూడా హిందువులే. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే. నోటికొచ్చినట్టు మాట్లాడకండి. తమాషాలుగా ఉందా మీకు? సరదాలుగా ఉన్నాయా? మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదంటే అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that.
నిజానికి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, పవిత్రతకు భంగం వాటిల్లింది. మరి మేం దేశం కోసం ధర్మం కోసం అని చెప్పుకునే నాయకులు ఎక్కడికెళ్లారు అనేది ఇప్పుడు వినిపిస్తున్న ప్రశ్నలు. కానీ పవన్ మాత్రం పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి దేశంలో ఇలా ధర్మం కోసం పోరాడే ఒకే ఒక వ్యక్తి పవన్ అనే విధంగా పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం దేశం మొత్తం పవన్ వైపే చూస్తోంది. జాతీయ స్థాయిలో మీడియా సహితం పవన్నే చూపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలకే పరిమితమైన పవన్ ఇప్పుడు ఈ పవన్ ఎవరని యావత్ దేశం ఇప్పుడు గూగుల్లో వెతికే పనిలో పడిందట. ప్రస్తుతం యావత్ ప్రపంచం నినదించే నినాదం మోదీ. దేశవ్యాప్తంగా ఉన్న మోదీ మోదీ నినాదం ఎల్లలు దాటింది. ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తోంది. దేశంలో ప్రధాని మోదీ తర్వాత ఎవ్వరు అనే ప్రశ్నలు వెలువడుతున్న సమయంలో ఆ స్థానంలో యోగి భర్తీ చేస్తాడని అనుకుంటున్నారు. యోగి సరే, మరి తెలుగు రాష్ట్రాల్లో అలాంటి నాయకుడు లేడా అంటే మొన్నటి వరకు ఎవరున్నారు అని ప్రశ్నించుకునే పరిస్థితి. కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మోదీకి ఓ వారసుడు దొరికాడని అనుకుంటున్నారు అంతా. ఆయనే పవన్. మరి పవన్ తప్ప తెలుగు రాష్ట్రాల్లోని కమలం పార్టీలో అంతటి నాయకుడు లేడా అంటే నిజానికి లేరనే చెప్పాలి. ఎందుకంటే ఎవరి స్వలాభం కోసం వారు ప్రయత్నిస్తుండడంతో, ఆధిపత్య పోరులో కొట్టుమిట్టాడుతుండడంతో పార్టీ వారసులుగా తయారు కాలేకపోతున్నారు. ఏపీలో సరే సరే, ఇటు తెలంగాణలోనూ అంతకు మించిన పరిస్థితి. గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఇక బీజేపీని నడిపించేది ఆయనే అన్నారు, ఆయనే నెక్స్ట్ సీఎం అన్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల తరువాత కనీసం ఆయన సొంత అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా గెలవలేకపోయాడు. తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి పార్లమెంటులో అడుగుపెట్టారనుకోండి, అది వేరే విషయం. ఎమ్మెల్యేగా ఎందుకు గెలవలేకపోయారనేదే రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్న ప్రశ్న.
ఇందులో ఏ ఒక్కరి గురించో కాదు, దాదాపు ముందు వరుసలో ఉన్న వారి తీరంతా అలానే ఉందట. అందుకే పార్టీ పడకుండా లేవకుండా తయారైందని మాట్లాడుకుంటున్నారు. తనలో వామపక్ష భావజాలం ఉందని చెప్పారు పవన్. అందరూ సమానమే అన్నారు, అదే పాటిస్తున్నారు. తరువాత జరిగిన పరిణామాలతో హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారనే ఒకే ఒక అంశంతో సనాతన ధర్మాన్ని కాపాడే పనిలో పడ్డారు పవన్. మరి తాము హిందువుల కోసం పోరాడుతున్నామని చెప్పుకునే తెలుగు కాషాయ నేతలు ఎక్కడికెళ్లారనేది ఇప్పుడు వినిపిస్తున్న ప్రశ్నలు. ధర్మం కోసం మాట్లాడేందుకు ఏపీ, తెలంగాణ బీజేపీలో నాయకులే లేరా అంటే ఇప్పటి పరిస్థితులు చూస్తుంటే లేరనే చెప్పక తప్పదు. తెలుగు రాష్ట్రాల్లోని కమల నేతల్లో ఉన్నంత స్వార్థం మరెక్కడా లేదని అధిష్టానం కూడా గుర్తించిందనుకుంటున్నారు. మనం అనే తత్వం తెలంగాణ, ఏపీ బీజేపీలో ఎవరికీ లేదని గుర్తించి సమర్థుడైన నాయకుడి కోసం అధిష్టానం వేట మొదలుపెట్టిందట. అందులో భాగంగానే బీజేపీ పవన్ మాత్రమే సమర్థుడైన నాయకుడని ఎంచుకుని జనసైనికునిలా వదిలిపెట్టారట.
Modi ji, you truly inspired the nation. As long as you are the Prime Minister of this country, our country will never bow down to anyone, sir. The mighty Himalayas will never bow down like that. Under your leadership, Bharat will never bow down. And we are really, we really take pride under your leadership, to work under your leadership, sir. We really take pride. And from Kashmir to Kanyakumari, Kamakhya to Dwaraka, and you have inspired everyone, sir. You have inspired everyone. We all rally behind you. We all rally behind you. The way you have tri- triggered us to serve the nation, the kind of patriotism you have instilled in us by your actions, by your words, by your deeds, and the kind of development you had shown us in the progress.
విన్నారు కదా, ఈ మాటలు నాడు మాట్లాడినా ఇప్పుడు ఈ సందర్భానికి అవుననే అనిపిస్తుంది. ఆ పెద్ద అయిన స్ఫూర్తితోనే తాను దేశం కోసం, ధర్మం కోసం బయలుదేరాడు. గతంలో పార్టీలోకి వచ్చిన వారు ఇక్కడున్న కార్యకర్తలను కూడా వారు వెళ్లేటప్పుడు వారితో తీసుకువెళ్లారట. మరి ఉన్న కార్యకర్తలను సమన్వయం చేసి ముందుకు నడపాలంటే ఆ దిశగా ఎవరూ కనిపించడం లేదట. తమ భజన పరులనే సెకండ్ క్యాడర్గా తీర్చిదిద్దితే పార్టీ మనుగడకు పెద్ద దెబ్బని గ్రహించిన అధిష్టాన పెద్దలు అందరినీ మనం అనే తత్వంతో ముందుకు తీసుకువెళ్లి సనాతన ధర్మాన్ని కాపాడగలిగే వ్యక్తిని ఎంచుకున్నారట. తెలుగు రాష్ట్రాల్లో అలా ఉన్న ఒకే ఒక వ్యక్తి పవన్ అని గుర్తించి కాషాయ పెద్దలు మద్దతు తెలుపుతూ ముందుకు నడుపుతున్నారట. ప్రస్తుతం జాతీయ స్థాయిలో ధర్మరక్షణ కోసం హిందూ సనాతన బోర్డు అనేది పవన్ ఎజెండా. సనాతన ధర్మం కోసం ఎందాకైనా పోరాడతానంటూ బయలుదేరాడు. అన్ని మతాలను, అన్ని విశ్వాసాలను ఆలింగనం చేసుకున్న నేలపై సనాతన ధర్మానికి విఘాతం కలిగితే ఎందుకు మాట్లాడకూడదని ప్రశ్నిస్తూ ముందుకు వెళ్తున్నారు.
సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం. దేనికి సనాతన ధర్మం అంటే? సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది. ఒక వ్యక్తి ఒక ప్రో ఒక కూర్చోబెట్టి ఒకరు స్టార్ట్ చేసింది కాదు ఇది. కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని అన్ని విశ్వాసాలని ఆలింగనం చేసుకున్న నేల ఇది. అలాంటి విశ్వాసాలకి దగ్గర తీసుకున్న ఈ నేల మీద ఇలాంటి అపవిత్రం జరిగితే, రిపీటెడ్గా జరిగితే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, రిపీటెడ్గా జరిగితే ఇప్పుడు కూడా మాట్లాడకూడదంటే అది తప్పు చేసిన వాళ్ళం అవుతాం మేము. దోషులకి శిక్ష పడాలి.
జైనులు, సిక్కులు, బౌద్ధులు ఇలా అనేక మతాలు కలిస్తే హిందూ సనాతన ధర్మం. సనాతన ధర్మ పరిరక్షణతోనే పరమ పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదం అపవిత్రం కావడంతో హిందువుల మనోభావాలు దెబ్బతీశారు. సనాతన ధర్మం కోసం తన ప్రాణమైన ఇస్తానంటున్నారు. అయితే ఓవైపు సర్వమతాలు తనకు సమానమే, కానీ సనాతన ధర్మం జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదనేంతగా తెగించి మాట్లాడే పవన్ వెనుక ఎవరున్నారనేది కొందరిలో మెదులుతున్న ప్రశ్న. ఇంతలా జాతీయ స్థాయిలో తాను పోరాటం ఎంచుకొని పోరాడుతున్నారంటే అందుకు కారణం బీజేపీ పెద్దలేనా అనే అనుమానాలు లేకపోలేదు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో విస్తరించాలంటే సరైన నాయకుడి కోసం బీజేపీ వెతుకుతోంది. అలాంటి కాషాయ లక్షణాలుండి దేశం కోసం, ధర్మం కోసం పోరాడే వ్యక్తి కావాలి. అందుకు తోడు జనాదరణ కూడా ఉండాలి. అలా కమలం పెద్దలు అనుకున్న అన్ని లక్షణాలు ఉన్న నాయకుడు ఒక్క పవన్ మాత్రమేనట. అందుకే సనాతన ధర్మాన్ని కాపాడటంతో పాటు హిందుత్వ ఎజెండాను ముందుకు తీసుకువెళ్లే నాయకత్వ లక్షణాలు పవన్లో కనిపిస్తున్నాయని అంటున్నారట కాషాయ పెద్దలు. అందుకే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మోదీ వారసుడు పవన్ అని చెప్పక తప్పదా అంటే అవుననే అంటున్నారు పలువురు విశ్లేషకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.